మీర్జాపురంలో సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. సంక్రాంతి అంటేనే రైతుకి ఒక పండుగ. తను ఆరుగాలం కష్టపడి పండించిన పంట ఇంటికొచ్చే రోజులు, ఇంటి నిండా ధాన్యం, ఇంటి నిండా బంధువులు, పిల్లలు, చాలా కోలాహలంగా ఉండే కుటుంబ సంస్కృతి ఈ సంక్రాంతి పండుగకి ఉట్టిపడుతుందని చెప్పేసి మనం చేస్తామని నేను. రైతు కుటుంబాలు అన్నీ కూడా వాళ్ళ కష్టాలని మర్చిపోయి సంవత్సరం పొడుగుతా ఎన్ని ఇబ్బందులు పడ్డా కూడా ఈ సంక్రాంతి పండుగని చాలా సంతోషంగా బంధువులందరితో, పిల్లా పాపలందరితో మరి ఘనంగా నిర్వహించుకుంటూ ఉంటారు. ఈ రోజుల్లో మరీ ఘనంగా, ఎందుకంటే చాలామంది పిల్లలు ఇతర దేశాలకో లేకపోతే దూర ప్రాంతాలకి ఉపాధి కోసమో, ఉద్యోగాల కోసమో, వ్యాపారం కోసమో వెళ్ళిపోయి సంక్రాంతికి మాత్రం ఎక్కడున్నా దేశంలో ఏ మూలనున్నా కూడా తమ సొంత గ్రామానికి వచ్చి తల్లిదండ్రులతో గడిపి గడిపి మరి వారి పొలాలని, వారి పశువుల్ని చూసుకుని కష్టాలన్నీ మర్చిపోయి, బాధలన్నీ మర్చిపోయి గడిపే పండుగ సంక్రాంతి పండుగ అని చెప్పేసి మనం చేస్తాను నేను. మరి ఈ పండుగని ఇక్కడ చాలా ఘనంగా ప్రత్యేకంగా పశువులు వాటి అందాల పోటీలు కానివ్వండి, మిల్క్ ఈల్డింగ్ పోటీలు కానివ్వండి, ఆవులు కానివ్వండి, దీని మీద ప్రతి ఒక్కరు కూడా ఒకప్పుడు తమ కుటుంబ అవసరాల కోసం పాలు కానివ్వండి, తమ వ్యవసాయ అవసరాల కోసం ఎరువు కానివ్వండి, ఈ పశు పోషణ మీద ఎక్కువగా ఆధారపడుతూ ఉండేవాళ్ళు. కానీ కాలరీత్యా వచ్చిన అనేక మార్పుల మూలంగా కానివ్వండి, లేదు అనేక ఇబ్బందుల మూలంగా కానివ్వండి, ఈ పశు సంపద తగ్గిపోతూ వస్తుందని చెప్పేసి మనం చేస్తాను నేను. మళ్ళీ రైతులందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది, ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు కెమికల్ ఫెర్టిలైజర్స్ చాలా తక్కువగా వాడేవాళ్ళు. మొత్తం ఈ పెంటపోగు లేకపోతే పేడ, గేదెలు, ఈ ఈ వాటి యూరిన్, వీటి ఆధారంగా ఎక్కువగా చేలకి బలాన్ని ఇచ్చేవాళ్ళు. కానీ ఇటీవల పశు పోషణ లేకపోవటం మూలంగా అంత కెమికల్స్లోకి వెళ్ళిపోయాం. తద్వారా ఏమొచ్చింది మనకి? ఆరోగ్యాల్లో అనేక మార్పులు, అనేక దీర్ఘకాల జబ్బులు వస్తూ ఉన్నాయి. దానికి కారణం ఏదేదో చెప్పొచ్చు, కానీ దానికి ముఖ్య కారణం భూమిలో నుంచి పండే పంటల్లో వస్తున్న లోపభూయిష్టమైన ఉత్పత్తులు అని చెప్పేసి చెప్పక తప్పదు. ఏదైతే మనం కెమికల్స్ వాడుతున్నామో అవన్నీ కూడా ఆ ఉత్పత్తులు అయ్యి ఆ ఉత్పత్తులు మనం తినటం మూలంగా మరి అనేక దీర్ఘకాలిక వ్యాధులు వస్తున్న విషయాన్ని మనందరూ కూడా గుర్తుంచుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఈ పశుపోషణని పెంచాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా దీనికి పెద్ద ఎత్తున సహకారం అందించాల్సిన అవసరం ఉంది. దీనికి మంచి బ్రీడ్లు, ఒకప్పుడు ఈ బ్రీడ్ గురించి అవగాహన ఉండేది కాదు రైతులకి. ఏదో గేదెలు పెంచేవాళ్ళు, లీటరో లీటర్న్నర ఇస్తే దాంతోనే గడుపుకుంటూ ఉండేవాళ్ళు. కానీ ఈరోజు ఖర్చు ఎక్కువైన పరిస్థితుల్లో వాటి పోషణ కానివ్వండి, వాటి మెయింటెనెన్స్ కానివ్వండి ఎక్కువైన పరిస్థితుల్లో ఆదాయాన్ని కూడా అదే స్థాయిలో పెంచాల్సిన అవసరం ఉంది. అది పెంచాలంటే ప్రభుత్వ సహకారం కావాలి. దానికి కావాల్సిన సెమెన్ ఏదైతే ఉందో ఆ సెమెన్ చాలా విలువ కలిగిన సెమెన్ని, మంచి లక్షణాలు కలిగిన సెమెన్ని కనుక ఇచ్చినట్లయితే మంచి బ్రీడ్ ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెంది నాకు తెలిసి పాల ఉత్పత్తిలో కూడా మన దేశం వెనకబడతా ఉంది సంవత్సరం సంవత్సరానికి కూడా. సో దీన్ని పెంచి పోషించుకోవాల్సిన అవసరం ఉంది, పాల ఉత్పత్తిని పెంచాల్సిన అవసరం ఉంది, ఈ కెమికల్ ఎరువుల్ని తగ్గించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ పశు పోషణని పెంచుకోవాలని చెప్పేసి నేను అందరూ కూడా మనవి చేస్తూ, మరి దీంట్లో విజయ డైరీ వారు కూడా తాము ఎందుకంటే అనేక రకాలుగా రైతులకి సహకారం అందిస్తూ ఉన్నారు. మరి ఇటీవలే ఒక కొత్త స్కీమ్తో వచ్చారు, యానిమల్ హాస్టల్స్. ఏ విధంగా అయితే పిల్లలకి కానీ పెద్దలకి కానీ హాస్టల్స్ ఉండి ఆ హాస్టల్స్ నుంచి వారి వృత్తి కానివ్వండి వారి పనులు చేసుకుంటూ ఉంటారో, అదేవిధంగా యానిమల్ హాస్టల్స్ని రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఎందుకంటే మన ఇల్లు చాలా థిక్లీ పాపులేట్ అవుతాం మూలంగా గేదెలు కట్టేసుకుంటానికి అవకాశం లేదు, లేకపోతే వాటి నుంచి వచ్చే పేడ, పాసిపోగు, లేకపోతే అటు యూరిన్ అన్నీ కూడా కష్టంగా ఉన్నాయి. కాబట్టి గ్రామంలో అందరూ కలిసి ఒక చోట గనక ఒక చావిడి, కమ్యూనిటీ చావిడిని మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే దాంట్లో ప్రభుత్వ సహకారంతో ఎన్ఆర్జీఎస్ నిధులతో అన్ని వసతులు ఏర్పాటు చేసి మరి ఒక రెండు మూడు వందల గేదెలు ఒకటే చోట ఉన్నప్పుడు అక్కడ వైద్య అవసరాలు తీరుస్తానికి ఈజీ అవుతుంది, డాక్టర్ని ఏర్పాటు చేయొచ్చు, పాలు కూడా మెకానికల్గా పాలు పిండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా దాని నుండి వచ్చే యూరిన్ కానివ్వండి, పేడను కానివ్వండి వినియోగించుకునే సేంద్రియ ఎరువులు ఎరువులు ఇప్పుడు సిబిజీ ప్లాంట్స్ కూడా వస్తూ ఉన్నాయి, దానికి ఆదాయం రావటానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు తీసిన పాలు మార్కెటింగ్ చేసుకుంటానికి అక్కడికి వచ్చి మన దూర ప్రాంతాలకు వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి పాలు పోయాల్సిన అవసరం లేకోకుండా అక్కడే మరి పాలు సేకరణ కేంద్రం కూడా ఏర్పాటు చేసుకుంటానికి ఉంటుంది. కాబట్టి దానికి మరి విజయ డైరీ వారు ముందుకొచ్చి చాలా సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఆఖరికి మన చైర్మన్ ఆంజనేయ గారు కూడా ముందుకొచ్చి అక్కడ గేదెల్ని పెట్టాలనుకునే రైతులకి ఒక్కొక్క గేదె లక్ష రూపాయల వరకు మేము ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇస్తామని చెప్పేసి కూడా విజయ డైరీ ముందుకొచ్చింది. వారికి కూడా నూజివీడు రైతులందరి తరపున, రాష్ట్ర రైతులందరి తరపున కూడా నేను వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ కృష్ణా జిల్లా రైతుల ఆర్థిక పరిస్థితుల్లో విజయ డైరీ పాత్ర మరవలేనిదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. కొన్ని దశాబ్దాల నుంచి ఈ రైతుల ఆర్థిక అభివృద్ధి కోసం, సామాజిక అభివృద్ధి కోసం మరి వారు కూడా తగు సహకారం అందించారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సంక్రాంతి సంబరాలు ఈ పండుగ వరకు కూడా బాగా జరగాలని చెప్పేసి కూడా నేను మనసారా కోరుకుంటా ఉన్నాను. ఓకే.